NAVYANDHRA TALENT HKTV Shri Vani Nataka Kalasamithi నుండి మరో కళాకారుడు శ్రీ పాతర్ల పార్ధుడు గారు. ఈయన ఎర్రతిమ్మరాయని చెరువు, గుంతకల్లు మండలం, అనంతపురం జిల్లా. వీరు చింతామణి నాటకం నుండి భవానీ పాత్రుడుగా భవానీ పాత్రను చేయబోతున్నారు. అలాగే మన ప్రేక్షకుల కోసం మీరు ఒకసారి పరిచయం చేసుకోండి పార్థుడు గారు.
నమస్తే సార్. వైటి చెరువు గ్రామం, అనంతపురం జిల్లా, గుంతకల్ మండలం. నా పేరు పాతర్ల పార్తుడు, వైటి చెరువు,
ఓకే.
భవానీ పాత్ర.
సందేహమేమి? ఎవరి మాటలు ఎలా? నేను నిన్ను ఎన్నిసార్లు శ్రాగించలే చింతమని. ఎందరు లేరు చింతమని, ఎందరు లేరు వారు వల్లే కనలేరు. కనులను కనువ మాటలను నిజమ కాదని దోలదోపగా దోలదోపగా వందలో వేలో చూసుకొని వారులే ఎందరులే. కానీ విశుద్ధ రుచిని కన్నమునన్ చింతమని, విశుద్ధ రుచిని అన్నమునన్ తినునా గుణ విచారుణ సాగుబడి వార్లు కలిగరే. ఆ ఆ ఆ ఆ మరిన్ని వీడియోస్ కోసం NAVYANDHRA TALENT HKTVని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.